హాయ్ రైతుల థ్యాంక్ యూ ఈ దినం గుడ్ న్యూస్ దేవుని సువార్త ఏసుక్రీస్తు శుభవార్త గుడ్ న్యూస్ చెప్పడానికి ఈ దినం వాక్యానుసారంగా ముందుకు సాగుదాం ప్రార్థన చేసుకున్నాం పరశుద్ర ప్రవతం చేసే అభివతనాలు ఆయన ఇది ప్రభా రక్షించబడిన మాకు దేవుని శక్తి ఆయన స్తోత్రములు నశించిన విరితనం నాయన మీ స్తోత్రం ప్రభా ఈ వాక్యము తండ్రి మారు మనసు తండ్రి మీ స్తోత్రం సువార్త ప్రకటించుటకు అయా ఏసు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్థం ప్రకటించుకున్నారు తండ్రి అనేకులను శిష్యులు చేయమన్నా మీ ఆజ్ఞ నెరవేర్చడం సహాయం చేయండి సువార్త సువార్థమానం ప్రభు ప్రకటిస్తుండగా మీ వాక్యము విడగలిగే చెని గ్రహించేయండి అనేకులు ప్రభు మీ యొక్క నీతి వాక్యాలను పంపడం సహాయం చేయమని ఏసు పరిశుద్ధాలు అనుకుంటున్నామా పరమ తండ్రి అమే అమే సువార్త గుడ్ న్యూస్ గాస్పల్ సువార్త సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించమన్నాడు ప్రభు ఆజ్ఞాది భూతి గ్రంథాల సువార్త ప్రకటించాలి ఇది నా భాగం మార్గ సువార్త మొదటి అధ్యాయం పదిహేను వచ్చిన ధ్యానం చేస్తున్నాను మరి ఇలాగూ రాయబడి ఉంది దేవుని రాజ్యం సమీపించున్నది మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పాను దేవుని సువార్త ప్రకటించు గలిలేక వచ్చాను దేవుని నామ స్తోత్ర ఆలెలుయా సువార్త మానవులు ప్రకటించేది కాదు మనిషి వల్ల కాదు శువార్త దేవుడు శుభార్త అంటే శుభార్త మంచి కబురు మంచి తలంపులు మంచి ఆలోచనలు హృదయ స్పందన అలాగనే మంచి నడిపింపు గుడ్ క్యారెక్టర్ ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా శువార్త ప్రకటించబడుతుంది సువార్త అంటే ఇది మతి మార్ మత మార్పిడి కాదు ఇది హృదయ మార్పిడి ఇంకొక రెండో వాక్యం చదువుతున్నాను మతే శువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచ్చినాం దేవునికి స్తోత్రం దేవుడికి స్తోత్రం అలెలుయ్తింతొమ్ము హెలుయ పాడి ఆనందితో మహిమానుతిని పొగడి మహిమా దేవ మహిమా దేవునికే మహిమా మహిమా దేవ మహిమా మహిమా స్థుతితో మోహల్లేలు పాడి ఆనందింతో ఆనందితో మహిమానితుని పొగడి మహిమా దేవ మహిమా దేవ దేవునికే మహిమా లేలు సువార్త అనేది ఏదో భారంతో కష్టంతో సడుకుండా కొనుకుండా ప్రకటించేది కాదు ఒత్తిడితో కాదు ఇది సంతోషంగా సంతోష వార్తను ప్రకటించాలి దేవుని వాక్యము మత్తవార్త నాలుగు అధ్యాయ ఇరవై మూడు వచ్చినా ధ్యానం చేస్తున్నాను ఇరవై మూడవ చులు ఇలా వ్రాయబడింది యేసు వారి సమాజ మందిరంలో బోధించు దేవుని రాజ్యం కూర్చుని సువార్తను ప్రకటించు ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును శ్సపరచు గల్లి సంచరించేను సంచరించాను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించాను నానా విధములైన రోగముల చేతను వేదముల చేతను పీడిపడిన వ్యాధులందరినీ దయములు పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షరాయ పక్ష వారిని వారు ఆయన ఎదురు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచిన దేవుని స్తోత్ర ఆలలుయా ఆరోగ్యం గలవాడికి వాడి వైద్యుడు అక్కర్లేదు దేవుడు ఆయన సువార్త ప్రకటిస్తూ ఆ సువార్తమానం ప్రక బోధిస్తూ అనేకులకు దేవుని మాటలు చెబుతూ మరి అనేకమంది వ్యాధిగ్రస్తులు స్వస్థపరిచిన బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది అప్పుసర కార్యము ఇరవై అధ్యాయము మరి ఇరవై నాలుగు వచ్చిన చూస్తే దేవుడు ఇలాగ రాయబడింది దేవుని స్తోత్రం అలాగనే అన్నింటినీ సహించి ప్రకటించాలి మొదటి కొరతి తొమ్మిది పన్నెండు అలాగనే విరు విసుగు చెందక విసుగు చెందక ప్రకటించాలి రెండవ కొరతి నాలుగో అధ్యాయం మూడో వచ్చినం అలాగే సంఖ్యలనైనా సంఖ్యతో బంధించిన కూడా ప్రకటించాలి మరి ఫిలిపీ ఆరు పంతొమ్మిది ఎప్పేసి ఆరో అధ్యాయం పంతొమ్మిది వచ్చినాం అలాగనే సువార్తకై పోరాడాలి ఫిలిప్పి మొదటి అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఐదు సంపూర్ణ నిశ్చయంతో ప్రకటించాలి మొదటి దశలోనిగా ఒకటి నాలుగు ఐదు వచ్చినారు మరి బైబిల్ గ్రంథం అంతా ధ్యాని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం మనం అంత ఉన్నది బైబిల్ సువార్త అంటే ఆశమాషి కాదు సువార్త అంటే ఏదో చిలక పలుకులు లేకపోతే లోకవార్తలు పిటకథలు చెప్పడం కాదు సువార్త ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి దేవుడు నీకు ఏం బోధిస్తున్నాడో దేవుడు ఏం నడిపిస్తున్నాడో దేవుడు ఏం సూచిస్తున్నాడో దేవుని ఆలోచన దేవుని జ్ఞానం వైపు చూస్తూ దేవుని అడుగుజాడలు మనం ముందుకు సాగాలి అట్లాగనే సువార్త చాలా ఇష్టం నాకు సువార్త చెప్తే చాలా సంతోషం అనిపిస్తుంది సమాధానం ఉంటుంది నెమ్మది ఉంటుంది ఏసు ప్రభుల వారికి అడిగారు అయ్యా మరి మాతో కలిసి భోజనం చేయనప్పుడు నేను మీతో భోజనం చేయను అంటాడు అయ్యో వాళ్ళు అనుకున్నారు వేరే భోజనం ఉన్నట్టు స్పెషల్ ఫుడ్ ఉందని అనుకున్నారు కానీ ప్రభు అది కాదు దేవుని చిత్తం నెరవేర్చడం అంటాడు దేవుని చిత్తం ఒకటి ఒక పాపి మారడమే మహాద్భుతం ఒక చెడ్డవాడు మారడం దేవునికి ఇష్టం ఒక దొంగ ఒక అపవాదికి సంబంధించిన వ్యక్తి ఒక త్రాబోదు తర్వాత చెడ్డ అలవాట్లు బానిసైన వాడు మరి రకరకాల విలాసాలకు అలవాటమైన వ్యక్తి మార్పు చెందాలంటే ఇది మనసుల కాదు దేవుడు ఒక్కడే మార్చగలడు ఆయన మట్టిని పండిని నూనె తీయొచ్చు మనం కానీ మూర్తులు మార్చి ఎవరి కాదు దేవుడొక్కడే ఆయన సృష్టికర్త కుండ గొప్పనా కుమ్మరి గొప్ప అని అడిగితే ఇక్కడ కుమ్మరి గొప్ప ఎందుకంటే కుండ బలికిపోతే కుమ్మరే బాగు చేస్తాడు కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు ఓ నా కుమారుడా ఓ నా కుమార్తె ఎంత చక్క ప్రేమతో పిలుస్తున్నాడు ఆయన ప్రయాసపడి భారం మోసుకున్న సమస్య చెల్లారా నా ఎద్దకునండి నేను మీకు విశ్రాంతిస్తా అంటున్నాడు అలాగనే ఎక్కడ ఏడుపు దుఃఖం ఉంటుంది అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది సంతోషం కలుగుతుంది వాక్యం విన్నాక దేవుని సువర్తమానం దేవుడు ఎంత ప్రేమమయుడు ఎంత జాలిగల దేవుడా ఆయన కరుణామయుడు ఒకనొక దినం నేను కూడా పాపినే ఉన్నా కానీ ఈనాడు ఏసుక్రీస్తు సాక్షిని ఉన్నా మరి అనేక మార్లు దేవుని ధ్యానిస్తూ ఉంటాం పూజిస్తూ ఉంటాం ప్రార్థిస్తూ ఉంటాం స్తుస్తూ ఉంటాం ఆయన్ని కారణం సువార్త ప్రపంచమంతా మారుమోగుతుంది ఏసే క్రీస్తు ఏసే క్రీస్తు జీజస్ క్రాష్ జీజస్ క్రాష్ అని ప్రపంచమంతా మారుమోగుతుంది ఇది ఒక ఊరుకో ఒక దేశానికి సంబంధించి కాదు ప్రపంచ మానవాళ్ళందరికీ సువార్త మానం చాలా అవసరం మంచి మేలు చేసేవాళ్ళు మంచి మాటలు చెప్పేవారు నీతి వాక్యాలు చెప్పేవాళ్ళు నీతి నిజాయి బ్రతికే వాళ్ళు మారు మనసు పొందిన వాళ్ళు మారు మనసు మారు మనసు మారు మనసు మార్పులేని మానవుండా తీర్పు దినం దాగలేవు ప్రతి మానవుడు మారాల్సిన సమయం ఆసనమైంది ఒకవైపు భూకంపం ఒకవైపు వరదలు ఒకవైపు తాండవిస్తుంది రకరకాల వేదనల చేత మనుషులు ఒకరినొకరు మరి పొడుచుకుంటున్నారు విమర్శించుకుంటున్నారు దూషించుకుంటున్నారు దుమ్మెతి పోస్తున్నారు మరి వీటన్నిటి అధిగమించడానికి ఒకే ఒక మార్గం యేసు ప్రభు సువార్త యేసు ప్రభు శుభవార్త గుడ్ న్యూస్ నేనే మార్గం సత్యం జీవమన్నాడు ఆయన నేను తప్ప వేరే దారి లేదన్నాడు దేవునికి వేరు కూడా ఏం చేయలేవు అడుగు దేవుని ఒకసారి హాలే లూయా హాలే లూయా ఒకనొక దినం నేను కూడా శ్రమలో వేదంలో దుఃఖాలున్నాను అప్పుడు నేను దేవుని స్తుతించాను దేవుని ధ్యానించినాను రాజ్యము బలము మహిమా జీవము జీవన నీవే నీవే మరియ మరియతనయా మధుర హృదయ కరుణామయ అవును కరుణామయుడు కావాలి మనకు మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన మన చేతులతో చేసిన పాపాలకు ఆయన చేతుల మేకులు మన కాళ్ళతో చేసిన పాపాల కాళ్ళకు మేకులు తలతో చెడ్డ ఆలోచన చేసిన తలకు ముల కిరీటం గుండెలో చెడ్డ ఆశ పక్కలో బల్లె వేసి తిప్పారు ఆయన్ని ముఖాను ఉమ్మేసినారు గడ్డం పట్టి బిక్కారు చిత్రవధ చేశారు ఆయన్ను పొరడాలతో కొట్టారు ముప్పై తొమ్మిది దెబ్బలు ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క దెబ్బ తిన్నాడు ఆయన మనందరి రక్తం కాల్చాడు మన పాపం నిమిత్తం పాప పరిహార నిమిత్తం మనం పశ్చాత్తాపడాలని ప్రాయచిత పడాలని ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు ఆయన ఆయన సృష్టికర్త నీ కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరు నీ కొరకు రక్తం కాల్చిన వ్యక్తి ఎవరు ఆలోచించి ఒకసారి నిన్ను వలే నీ పొరుగు అని ప్రేమించాడు ఏసు ప్రభు అలా స్నేహితుని కొరూ ప్రాణం పెట్టు గొప్ప స్నేహితుడు ఎవరు ఆలోచన చేయండి ఒకసారి ఇది మతం కాదు ఇది మార్గం ఇది మంచి మార్గం ఇది మంచి దారి ఇది మంచి ఆలోచన ఇది మంచి త్రోవ అందుకని దైవవాక్యం స్పష్టంగా చెప్తుంది ప్రతి ఒక్కరికి ఏసుక్రీస్తు అందరికీ ప్రభు ప్రతి ఒక్కరికి సువార్త అందాలి యేసుక్రీస్తు దేవుడు అనే సంగతి తెలియదు పక్కింటి వాళ్ళు కూడా దేవుడు కనీసం చాలామంది అందరు తెలుసు అనుకుంటా లేదు అందరు తెలియదు నా భారతదేశం దగ్గర దగ్గర నూట నలభై కోట్ల పైన జనాభా అందులో ఎంతమందికి యేసు ప్రభువు తెలుసు ప్రపంచ దేశాలు ఎన్ని దేశాలు ప్రభువు తెలుసుకున్నాయి నీ పక్క ఊర్లా నీ పక్క వాళ్లకు నీ నీ పొరుగింటి వరకు నీ బంధువులకు నీ స్నేహితులకు నీ లెక్క సంబంధులకు దేవుని సువార్త అందాలి దేవుని సువార్త అందాలి ఏ విధంగా సరే శిలువబడ్డ క్రీస్తు ప్రకటింపడాలి ప్రభు దేవుడని దేవుళ్ళకే దేవుడైన ప్రపంచంలో రాజులకు రాజు ప్రభులకు ప్రభు ఏ అధికారమైనా దేవుని చేతని దేవుని చేతని అధికారం పొందదగినది అట్లాగా మరి ప్రపంచమంతా సువర్తమానం ప్రకటించాలని అలాగనే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో యేసుక్రీస్తు నామం స్మరించబడాలని పూజింపడాలని ఆయన దేవుడైన సంగతి చాలా ముందు తెలియదు అది తెలియపరచాలి అది వివరించాలి యేసు ప్రవ్వే మొదటి సువార్థికుడు ఆయన వెళ్ళిన ప్రతి చోట ప్రజలు తండోపతండాలు వచ్చారు ఆయన మాట్లాడిన ప్రతి మాటను వంకర మాటలు చెప్పేవారు ఒకర వాళ్ళు ముర్ఖ జనం ఒక్కర జనం రకరకాల జనాలు ఆయన దగ్గరకు వచ్చారు పరిచయలు సద్దుకాయలు ఆనాడు ఈనాడు కూడా చాలా మంది చూసిన మనం మత చాందస్వాదులు అలాగనే వ్యతిరేకులు క్రీస్తు విరోధులు ఎంతోమంది ఉన్నారు కానీ ఎవరు ఏమి జయించలేరు దేవుడే దేవుడే విజయమిచ్చేవాడు దేవుడు జయం పొందేవాడు అపువాది క్రియలు లేపర్చేవాడు దుష్టశక్తి పంధించేవాడు దురాలోచనను దురాశను కొట్టివేసేవాడు ఆయన ఎప్పుడు చెడ్డోళ్ళకి ఎప్పుడు చెడ్డ ఆలోచన వస్తుంది మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి ఆలోచన వస్తుంది కాబట్టి దేవుడు మంచి దేవుడు మంచి దేవుడు గొప్ప దేవుడు ఈ సువార్తను మీరు స్వీకరించండి స్వీకరించండి ఆనందంగా సంతోషంగా దేవుని మాటని వినండి వేయకండి అది ఎందుకంటే మనం ఉన్న చోట ఉన్న పాటన మన దగ్గరికి వాక్యము చక్కగా వస్తుంది మరి ఈ వార్త ఈ ఈ వాక్యము ఈ వార్త విన్నవారు తప్పకుండా ఒక్కసారి ఒక్క నిమిషం మీ మనసులో ప్రార్థన చేసుకోండి ఏం లేదు బరువు మోసేది లేదు గుట్టలెక్కేది లేదు జాతర పోయేది లేదు ఖర్చు లేదు కష్టం లేదు మనసు ఇస్తే చాలా ఆయనకు నీవు మనసు ఇస్తే ఒక్క నిమిషం నువ్వు ఏ వేదంలో ఉన్నావు ఏ కష్టంలో ఉన్నావో ఏ బాధలో ఏ ఇబ్బందులు ఉన్నావో ఏ ఒత్తిడిలో ఉన్నావో ఏ భయంలో ఉన్నావో ఏ కలిపిలో ఉన్నావో ఒకసారి ఆలోచించి దేవుడి దగ్గర ఆలోచించి ఏసయా అని మాట్లాడు ఒకసారి తండ్రితో మాట్లాడినట్టే దేవుడితో మాట్లాడడం జీవం గల దేవుడు ఆయన బ్రతికున్న మనిషికి బ్రతికున్న దేవుడు కావాలి నువ్వు మాట్లాడటంతో ఒక చిన్న ప్రార్థన చేయి నీ మనసులో ఒప్పుకో యేసు ప్రభువా నువ్వు ఒక్కడే దేవుడు నీవు తప్ప వేరొక దేవుడని లేడని ప్రార్థించి అయ్యా నేను పాపిని నా పాపం క్షమించు నా పాపాన్ని కడుగు నా పాపాన్ని తీసి నా దోషం తీసి నా అతిక్రమాలు మన్నించు అని నీ మనసులో ప్రార్థన అయ్యా బ్రతుకున్నంత కాలం జీవితకాలం నీకు నమ్మకంగా ఒక మాట ఇవ్వు దేవునికి సంతోషంగా స్వీకరించు ఆయన రెండు చేతులు చాచున్నాడు ఆయన రెండు చేతులు చాచున్నాడు ఆయన ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జిల్లాల నా ఇద్దరు రండి నేను మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు సమస్త లోకానికి మరి ఆయన శుభవార్త మనం వ్యాపిస్తూ ఉంది కోట్ల మంది ప్రపంచ దేశాలన్నీ ఆయన వైపు ఎదురు చూస్తున్నాయి ఆయన రెండో రేఖలకు అట్లాగా ప్రభుత్వ దగ్గర మనం పాపక్ష మాంపలం పొంది మరి ఆ పావనమూర్తి అంటే ఏసారి పాదాల దగ్గర మనం ప్రార్థన చేసి తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు నీకు ఉద్యోగం లేదా దేవుడు తప్పకుండా నీకు ఉద్యోగం ఇస్తాడు నీకు పిల్లలు లేరా దేవుడి నీకు పిల్లలు ఇస్తాడు దేవుడికి ఇల్లు లేదా ఇల్లు ఇస్తాడు నీకు ఏం కావాలి నీ ఏం ఆశిస్తున్నావు దేవుడి నుంచి మరి ఒక సాక్ష్యమైనా నేను ఒక దురాశరుడు దురాస్తో ప్రార్థన చేసినట్ట ఆయన ఏమని ప్రార్థన చేసిన నాకు పెద్ద కారు కావాలి తర్వాత నాకు ఒక పెద్ద నుండి డబ్బులు కావాలి నా చుట్టూ ఆడలు మందం మంద కూసుకోవాలని దేవుడిని ప్రార్థన చేసినట్ట కొన్ని రోజుల తర్వాత ఒక జవాబు వచ్చింది ఆయన ఏమొచ్చింది కండాక్టర్ ఉద్యోగం కాలేకొచ్చిందంట ఎప్పుడైతే కండక్టర్ ఉద్యోగం వచ్చిందో అసహనంగా ఏంటిది నేను ఒకటి అడిగితే దేవుడి ఇంకోటి ఇచ్చాడని ఆయనకు అర్థం కాలేదు దేవుడు అన్నాడు నీకు ఇచ్చేసినా నేను అడిగినా అని చెప్పింది ఏమి ఇచ్చిందంటే కండక్టర్ ఉద్యోగం మరి ఏంటిది పెద్ద కారు అడిగింది దేవుడిని కానీ పెద్ద బస్సే ఇచ్చేసింది ఇంకేం కావాలి డబల్ తర్వాత బ్యాగ్ నిండా డబ్బులు మంచిగా సచ్చి నిండా డబ్బులు నేను సక్కకి వేసుకొని తిరుగుతాను మంచిగా మంతా లేడీస్ కావాలన్నట బస్సు నిండా ఫ్రీ టికెట్ అంతా లేడీసే ఉన్నారు చూడండి దురాశ పనికి అంటే అలా ఉంటుంది ఎందుకని మీరు దురాశ ఆశ ఆశ మంచిదే కానీ దురాశ మంచిది కాదు హృదయం అన్నిటికంటే మోసకరమే అది ఘోర వ్యాధి కలు దాన్ని వాడేవాడు దేవుడు మన ప్రార్థన జవాబు ఇచ్చేవాడు దురాశ ప్రార్థన కాదు దుర్మార్గత కాదు వ్యతిరేకత కాదు అసహనంతో తర్వాత సనుక్కోవడం గొనుక్కోవడం ఉంటుంది దేవుడు ఎంత ఇచ్చినా వాళ్ళకు తృప్తి ఉండదు కానీ దేవుడు ముందు మానవ జన్మ ఇచ్చాడు పర్లో రాజ్యం నీ కొరకు ఎదురు చూస్తుంది నీకు నరకం కావాలన్నా పర్లోకం కావాలంటే ఒక ఆయన అంటాడు నాకు వద్దు నరకం వద్దు నాకు ఏ దేవుడు కావాలంటాడు ఆయన అవును దేవుడు ఉంటే నరకాన్ని స్వర్గంగా మార్చగలడు కాబట్టి ఈ శుభవార్త విన్న ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన చేయండి మీ మనసులో ఒక్క నిమిషం ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఎంత వర్క్లో ఉన్నా మీరు ఏ ప్రయాణంలో ఉన్నా ఒక్కసారి ఆలోచన చేయండి సృష్టికర్త ఒకే ఒక దేవుడానికి సృష్టికర్త ఆ అని మాట పలికి సృష్టించాడు సృష్టిని అంతటిని కాబట్టి ఆ సృష్టికర్తను స్మరించుకోండి ప్రార్థన చేయండి వాక్యం వినండి బైబిల్ చదవండి బైబిల్లో ప్రతి మాట క్లుప్తగా రాయబడింది అందులో మనం ఎలాంటి తప్పులు తీయడానికి వీల్లేదు అది పరిశుద్ధ గ్రంథం సమస్త వేదాల మూలం బైబిల్ గ్రంథం ఒక్కసారి బైబిల్ని చదవండి మీరు చదివినాక ఇది వాస్తవం కాదా ఒకవేళ నచ్చకపోతే పక్కకు పెట్టండి కానీ ముందైతే చదవండి మొదలుపెట్టండి వాక్యాన్ని వాక్యం చదివితే మీకు ఆది ఎందు వాక్యము వాక్యము దేవుని వద్ద వాక్యమే దేవుడే ఉండదు అవును వెలుగు ప్రకాశిస్తుంది కానీ చీకటి దాన్ని ప్రవి చీకటి దాన్ని గ్రహింపుకున్నది కాబట్టి ఒకే ఒక దేవుని మనం ఉన్నాము ప్రభును ఆరాధించండి స్తుతించండి మన దేశ బావు కొరకు ప్రార్థన చేద్దాం మన కుటుంబం కొరకు మన సమాజం కొరకు మన ఇరుగుపూరి వారి కొరకు కష్టాలు నష్టాలు ఉన్న వారికి కూడా ప్రార్థన చేద్దాం మరి దేవుడి చిత్తమైతే మరొకసారి మీ ముందుకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈ దిన వాక్యము మరి ఆది కాను ప్రకటన గ్రంథం అంతా దేవుని ప్రేమై ఉన్నది ఒక ఆయన నన్ను అడిగాడు హూ ఇస్ గాడ్ అంటే గాడ్ ఇస్ లవ్ అని దేవుడు ప్రేమై ఉన్నాడు మనల్ని ప్రేమించేవాడు ఆయన మన సుఖ దక్కలు చేసేవాడు ఆరోగ్యం ఇచ్చేవాడు ఆరోగ్యమే మహాభాగ్యం దేవుడు దేవుడు మనకు ఆరోగ్యం ఇస్తాడు ఒక మంచి భవిష్యత్తు ఇస్తాడు ఒక మంచి దర్శనం ఇస్తాడు ఒక విజన్ గుడ్ విజయం ఉంటుంది అట్లాగ దేవుని దగ్గర నుంచి వస్తే మనకి పైన వస్తుంది ఆయన జ్ఞానం ఒకవేళ జ్ఞానం కొదుంటే దేవుని అడగండి దేవా నా జ్ఞానం కొదుంటే ఆయన ఎవరిని గద్దింపక ధారాళంగా జ్ఞానం ఇచ్చేవాడు ఆయన దేవుడు జ్ఞానం సంపద నీకు ఏం కావాలి దేవుని ఏం ఆశిస్తున్నావు నువ్వు దేవుడి నుంచి ఏం పొందుకోవాలనుకుంటున్నావు ఒకసారి వాళ్ళు రక్షణ కావాలి నీకు నీకు మనసు కావాలి అకాల మరణాలు జరుగుతున్నాయి ఎన్నో హఠాత్తుగా నాశనం అయిపోతున్నారు హఠాత్తుగా కన్ను మూస్తున్నారు రేపు మనది కాదు నేడే రక్షణ దినం మరి శుభార్థను ఒక్కసారి మీరు వినండి మొదటి మొట్ట మొదటిసారి అయితే ఇంకోసారి వినండి బైబిల్ చదవండి దేవుని స్థుతించండి ఆరాధించండి ఇది ఇది మతం కాదు ఇది ఇది ఏమంటారు తెల్లలో దేవుడు అంటారు ఇంకేదో కుల దేవుడు అంటారు కాదు కులం మతం మనసులు పెట్టుకుని అడ్డుకోవడం దేవుడు ఎవరిని కులంతో మతంతో పిలవట్లేదు ఎవరిని కోసిన రక్తమే కాబట్టి ఆ పరిశుద్ధుడు ఆ పరమాత్ముడు గొప్పదేవుడు మరి సువర్తమానం అందరూ విని రక్షించబడాలని ప్రభుత్వం తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రార్థన పరిశుద్ధురా పరమ తండ్రి ఏసయా మీ వందనాలు నిత్యము ఇరవై నాలుగు గంటలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము దేవదూతల చేత పొగడపడుచున్న మా ప్రియ పల్లము తండ్రి మీ పరిశుద్ధ నా మహిమ మీకు వందనాలు తండ్రి ఇదిగో విత్తబడిన వాక్యాన్నికటి ఫలిం చెయ్యండి ఆయన మార్గ సువార్థ మధుడి అధ్యాయం పదిహేను వచ్చినాం ఇలాగ రాయబడింది విజ్ఞానం తండ్రి మీ స్తోత్రములు అలాగే ప్రభా ఇంకా కొద్ది మాటలు నేను బోధించిన నేను ఈ స్తోత్రములు ఈ మాట మీవి పలికిది నేనే కాను ప్రతి నాలోచించే ప్రతి మాట మీద ఉన్న సహాయం చేయండి వినగలిగే చెవులను గ్రహించే మనసు గ్రహించేయండి వారి హృదయాన్ని ప్రభావ మీరు తాకాలని ప్రార్థన చేసిన తండ్రి అయ్యా ఆవేశాలున్నా ఒకవేళ తొందరపడి మాట్లాడినా అయ్యా ఒకవేళ అర్థం కాకపోయినా మిస్అండర్స్టాండింగ్ ఉన్నా దాన్ని తీసేయండి మీ స్తోత్రముడు మీ అసలు చాపండి వారి కుటుంబాన్ని బ్లెస్ చేయడా తండ్రి ఎక్కడైతే ఆపదలు ఉంటున్నారో అయ్యా అన్యాయం అయిపోతున్నారో మోసపోతున్నారో నష్టపోతున్నారో ఒక్కసారి వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నారు తండ్రి ఏసయా మీ స్తోత్రులు హాలి లూయో ఆశీర్వాదం ఐశ్వర్యం ఆశీర్వదించిన కాక ఈ ఉన్న చోట ఉన్నపాటి నీకు బ్లెస్సింగ్ వస్తుంది నీ కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది అయ్యా యేసు స్తోత్రం పిల్లలేని వారికి పిల్లలు అవును మీ స్తోత్రం పిల్లలు దేవుడిచ్చే బహుమానం తండ్రి మీ స్థోత్రం ప్రే ఫర్ చైల్డ్ లెస్ పీపుల్ ప్రే చేసిన తండ్రి జాబ్ లెస్ పీపుల్ కొరకు ప్రే చేసిన తండ్రి మీ స్తోత్రములు యూత్ కొరకు ప్రే చేసిన రావడం కొరకు తండ్రి మీ స్తోత్రం గుడ్ రిలేషన్షిప్ తండ్రి మీ స్తోత్రుయా మీ స్తోత్రం అయ్యా గుడ్ పార్ట్నర్షిప్ చేసిన తండ్రి మీ స్తోత్రం గుడ్ ఎడ్యుకేషన్ గుడ్ ర్యాంక్ గుడ్ జాబ్ గుడ్ హౌస్ అలాయా గుడ్ కార్ తండ్రి మీ స్తోత్రం వారికి కలిసిన ప్రతి పరికరం కొరకు ప్రార్థన మీ స్తోత్రములు అయ్యా వారిని బ్లెస్ చేయండి సేవ్ చేయండి అయ్యా సాల్వేషన్ కొరకు గుడ్ సాల్వేషన్ తండ్రి మీ స్తోత్రములు వారిని రక్షించే దేవుడు అని ప్రార్థన చేస్తున్నాను ఆయన యేసుకి మీ స్తోత్రములు అయ్యా తెలియ తెలియని వారికి అయ్యా ఏసు మీ నన్ను వెదకని వారికి నేను దొరికి తినట్టు తండ్రి మీ స్తోత్రం వారు ఊహించలేదు ఆయన ఈ రాత్రి మీ పరలోక దర్శనం వారికి అనుగ్రహించండి సౌలుతో మాట్లాడే దేవుడు నాయన సౌలును బౌలుగా మార్చి తండ్రి సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావు ఎవరు ప్రభువా అన్నప్పుడు నీవు హింసిస్తున్నా యేసును మునికోలను ఎదురుతని ధర్మా అన్నప్పుడు తండ్రి తన గుడివాడే పడిపోయినాడు అయ్యా మీ స్తోత్రం అవును దేవుని వెలుగు ప్రకాశించింది దేవుడు దర్శించినాడు అవును ఆయన మీ స్తోత్రూయ మీ మెల్లైన స్వరం వినిపించండి మీ గంభీరమైన స్వరం వినిపించండి తండ్రి మీ స్తోత్రం మురుకుడు నోరు ముయించడం మీ చిత్తం నాయన ప్రతి చేతపడి క్రియలు లేపరచండి దుర్మార్గంట్లు దంపండి దుష్ట బంధించండి ప్రతి చీకటి కార్యం లేపరచండి ఆయన మీ సంతోషంగా మీ యొక్క సువర్తమానం స్వీకరించడం వారి మనోనితరం ప్రార్థన వారి హృదయాన్ని తాకమని ప్రార్థన స్తోత్రములు రాతి గుండెని మార్చి మాంసం గుండె దయచే ప్రార్థాన్ని స్తోత్రములు మీ అస్సలు చాపండి ఈ వాక్యం చేత ఒక్కొక్కరిని మీరు ప్రేరేపించి దర్శించి అయాయసు వారి మరో తెరిపించి అయాయసు మీ పాదాలు పట్టుకునే గొప్ప ధన్యత వారి దండి స్తోత్రులు ప్రార్థన వల్లే తప్ప దేని వల్ల సాధ్యం కాదు ఈ ప్రత్యేకమైన ఈ సువర్తమానం తండ్రి స్తోత్రం వినుడు ఇచ్చిన వారి సమయాన్ని బట్టి మీకు పొందడాల్ చేస్తూ అనేకను ఆకర్షించి మీ నీతి రాజ్యాన్ని అయ్యా కట్టడానికి సహాయం చేయడం పొందమని మీ దీవెన దైత్యమని ఈ శుభవార్త అనేకుల దృష్టిలో వేయడం సహాయం చేయమని ఏసు పరిశుద్ధ అనుకున్నాం మా పర్వతండ్రి ఏ బెయిన్ ఏ మేన్ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ